Welcome to Moviefun. నేను Mahalaxmi. ఈ రోజు మనం ఇక్కడ బీచ్ లో ఉన్నాము. ఏంటంటే ఇంకా బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడన ప్రభావంతో ఇంకా నాలుగు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇక్కడ మనం చూసుకోవచ్చు, బీచ్ లో ఆ ఉవ్వెత్తున అలలు కూడా ఎగసి పడుతున్నాయి. అలాగే ఈ పార్క్ దగ్గర ఈ గోడ అంతా కూడా పడిపోయింది, మనం చూడొచ్చు. తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం పశ్చిమ నైరుతి దిశగా కదులుతోందని, మంగళవారం నాటికి ఏపీలోని దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాల వైపు చేరుకుంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ ప్రభావంతో బుధవారం వరకు సముద్రంలో గంటకు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, గురువారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. ముందు జాగ్రత్త చర్యగా రాష్ట్రంలోని అన్ని పోర్టులకు మూడో నెంబర్ హెచ్చరికలు జారీ చేయనున్నట్లు విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దాదాపు ఆరు రోజులుగా కొనసాగుతున్న అల్పపీడనం కదలికలను అంచనా వేయడం వాతావరణ శాఖ నిపుణులకు కష్టంగా మారింది. దీని కదలికను సరిగా అంచనా వేయడం సాధ్యపడడం లేదని చెప్తున్నారు. ఆంగ్లేయ బంగాళాఖాతంలో ఈ నెల పదహారున ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడి తమిళనాడు తీరానికి దగ్గరగా వెళ్లవచ్చని ముందుగా అంచనా వేశారు. కానీ రెండు రోజులకు తీవ్ర అల్పపీడనంగా బలపడి ఏపీ తీరం వైపు దూసుకువచ్చింది. ఆ తర్వాత రెండు రోజులకు వాయుగుండంగా మారింది. అంతలోనే శనివారం బలహీనపడింది. ఉత్తర భారతం నుంచి వీచే పశ్చిమ గాలుల ప్రభావం తగ్గడంతో మళ్లీ తన దిశను మార్చుకుంది అని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.